Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి మండే, ఇంకా పూజ అయితే అవ్వలేదు. శ్రీవారు అయితే ఇక్కడ పేపర్ చదువుతున్నారు. ఇంకా తను పేపర్ చదివేసరికి నేనైతే పూజ చేసుకుంటాను. ఈరోజైతే కొంచెం లేట్ అయింది, ఎందుకంటే మండే కదా. ఇక్కడ అరుణాచల స్టోన్స్ శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ అనేది పెడతాను. ఇంకా దేవుడు పూజా మందిరంలో రెండు, తులసి కోటలో ఒకటి, శివలింగము ఉంటాయి. ఇంకా అవన్నీ శుభ్రం చేసుకుని గంధం అయితే రాసేస్తాను. నిన్నైతే పాప కోన్ పెట్టింది కదా, అది మీతో మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇంకా ఇవైతే శుభ్రం చేస్తూ గంధం రాసేటప్పుడు అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ ఇంకా గంధం అయితే రాసేస్తాను. ప్రతి మండే దాదాపు నేను ఈ విధంగానే నా రొటీన్ అనేది ఉంటుంది. గంధం రాయటం, కుంకుమ అనేది పెట్టడం. ఇంకా అందుకోసమని ఇది ఉంది కదా అని నేను పూజ అయితే ఇంకా చేయలేదు. ఇది అయిపోయిన తర్వాత అయితే పూజ అనేది చేసేస్తాను. ఇంకా ఇదిగోండి ఈ విధంగా గంధం రాసి బొట్లు అనేది పెట్టాను. ఇంక ఇప్పుడైతే పూజ అనేది చేసేస్తాను. తులసి కోటలో ఒకటని చెప్పాను కదా. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు పప్పు నానబెట్టాను. చుక్క కూర బచ్చల ఆకైతే రెండు కట్టలుగా పప్పులో వేయమన్నారు, పలచగా చేయమన్నారు శ్రీవారు వచ్చేసి. ఇక్కడ ఇడ్లీ పిండిలో ఉప్పు అనేది వేస్తున్నాను. మనం ముందుగా వేస్తే కలర్ చేంజ్ అనేది అవుతుంది కాబట్టి ఇక ఫస్ట్ రోజు వేసేటప్పుడు చిన్న గిన్నెలోకి అయితే తీసుకుని ఆ రోజు వేసిన తర్వాత వేస్తాను ఉప్పు అనేది. ఇంకా ఇప్పుడు ఇంకొక రోజే కదా వచ్చేదని ఉప్పు అనేది వేసాను. ఇంకా ఇడ్లీ పాత్రలో వాటర్ అనేది వేసి స్టవ్ వెలిగించేసాను. ఇంకా అడుగు ప్లేట్ అనేది ఒక్కొక్కసారి నేను పెట్టను పిండి అనేది, ఎందుకంటే అది తడి తడిగా అయిపోతాయి ఒక్కొక్కసారి. అసలు దాదాపు మ్యాక్సిమం కింద ప్లేట్ అనేది వదిలేస్తాను, పిండి పెట్టకుండా పై ప్లేట్ల వరకే యూజ్ చేస్తాను. ఇంకా గులాబీలు అయితే పెడదామనుకుంటున్నాను, చామంతులు కూడా ఉన్నాయి. ఇదిగోండి బచ్చలి ఆకు చుక్కకూర చాలా రోజులు ఏం తీసుకువచ్చి ఇక ఈరోజైతే చేస్తున్నాను చుక్కకూర వేసి. ఇదిగోండి గులాబీలు అయితే ఈ విధంగా చామంతులు కొంచెం ఉన్నాయి, అవి కూడా ఈరోజు కానిచ్చేసాము. మళ్ళీ ఈరోజు పూలు అయితే తీసుకువచ్చారు. చట్నీ అయిపోయింది, ఇడ్లీ కదా, ఇంకా పోపు కూడా వేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయటమే.
చుక్కకూర, బచ్చలాకు పప్పు, ఇదిగోండి బాదం పప్పు, వాల్నట్స్ ఇటు తీసుకువచ్చాను. ఇంకా పప్పులో ఈ రెండు ఆకుకూరలు కలిపి పప్పు చేద్దామని అవి శుభ్రం చేసిన తర్వాత నానింది కదా పప్పు, అందులో వేసేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టొమాటో అనేది వేసేస్తున్నాను. త్రీ విజిల్స్ వచ్చాయి. వచ్చిన తర్వాత బీట్రూట్ అనేది కూడా చేయమంది పాప, ఇంకా అది కూడా చేద్దామని చూపిస్తున్నాను మీకు. ఇంకా పప్పు ఉడికింది కాబట్టి త్రీ విజిల్స్ చింతపండు గుజ్జు అనేది వేసాను. ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకా మెదిపేసి పోపు అనేది వేసేస్తాను. ఇదిగోండి పప్పు ఈ విధంగా కొంచెం పలచగా చేయమన్నారని ఇలా చేశాను. ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీస్తున్నాను. పోపు అనేది అవుతుంది. ఆ పోపు కూడా ఇందులో వేసామంటే మన పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి పోపు వేసిన తర్వాత పప్పు అయితే ఇలా ఉంది. సరే, ఇది ఇలాగా ఉండగా నేను వంకాయలు అయితే నాలుగే ఉన్నాయని ఇంకా ఈ పప్పు చేస్తూ వంకాయ కూడా వేయించేసి బీట్రూట్ ఫ్రై కూడా చేస్తున్నాను. ఇదిగోండి పాప అయితే బీట్రూటు, పప్పు, టొమాటో చిప్స్.